అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఆయత్ number
one thirty-five. وقالوا كونوا هودا أو نصارى تهتدوا قل بل ملة إبراهيم حنيفا وما كان من المشركين.
ఆయత్ నెంబర్ నూట ముప్పై ఐదు. మీరు యూదులుగానో క్రైస్తవులుగానో మారిపోతే సన్మార్గం పొందగలరని వారు అంటారు. ఓ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు వారికి స్పష్టంగా చెప్పండి, కాదు, ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మాన్ని అనుసరించే వారే సన్మార్గంపై ఉన్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం స్వచ్ఛమైన ఏక దైవారాధకుడు, అతను బహుదైవోపాసకుడు కాదు. యూదులు యూద మతాన్ని స్వీకరించమని, క్రైస్తవులు క్రైస్తవాన్ని పుచ్చుకోమని ముస్లింలకు పిలుపు ఇస్తున్నారు. సన్మార్గం తమ తమ మతాల్లోనే ఉందని వారు అంటున్నారు. అయితే సన్మార్గం ఇబ్రాహీం అలైహిస్సలాం విధానాన్ని అనుసరించిన వారికే లభిస్తుందని, ఇబ్రాహీం అలైహిస్సలాం ఏమాత్రము కల్తీ లేని ఏక దైవారాధకుడని గ్రంథవహులకు స్పష్టం చేయబడింది. ఇబ్రాహీం అలైహిస్సలాం బహు దైవోపాసకుడు కాదు, కానీ యూదత్వంలో క్రైస్తవంలో షిర్క్ అంటే బహుదైవారాధన సమ్మిళితం అయి ఉంది. హెచ్చరిక: ఇప్పుడు ముస్లింలలో సైతం షిర్కు ధోరణులు పొడసూపుతున్నాయి. islam ప్రబోధనలన్నీ Quran హదీసులలో సురక్షితంగా ఉన్నప్పటికీ, దేవుని ఏకత్వపు భావన వాటిలో అత్యంత స్పష్టంగా విశదీకరించబడినప్పటికీ, యూదత్వము, క్రైస్తవము ఇంకా బహుదైవత్వ మతాల కంటే islam ఎంతో విలక్షణమైన జీవన ధర్మము అని Quran హదీసులు చెప్తున్నప్పటికీ, ముస్లింలలో ఓ పెద్ద వర్గం యొక్క విశ్వాసాల్లో ఆచరణలో పెచ్చరిల్లిన ముదనష్టపు ముష్రిక్ భావాలు ప్రపంచం దృష్టిలో islam కు గల వైశిష్ట్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఎందుకంటే అన్య మతాల వారు అందరూ నేరుగా Quran హదీసులను తరచి చూసి islam అంటే ఇది అన్న నిర్ణయానికి రాలేరు. వారు మాత్రం ఒక్క చూపులో ముస్లింల ఆచరణను చూసి ఓహో, islam ధర్మం బోధించేది ఇదేనేమో అనుకుంటారు. రానున్న ఆయతుల్లో ఈమాన్ ప్రామాణికత వివరించబడింది. ఆయత్ నెంబర్ వన్ థర్టీ సిక్స్.
قولوا آمنا بالله وما أنزل إلينا وما أنزل إبراهيم وما أنزل إلى إبراهيم وإسماعيل وإسحاق وإسحاق ويعقوب والأسباط وما أوتي موسى وعيسى وما أوتي موسى وعيسى وما أوتي النبيون من ربهم لا نفرق بين أحد منهم ونحن له مسلمون.
ఆయత్ నెంబర్ నూట ముప్పై ఆరు. ముస్లింలారా, మీరు ఇలా ప్రకటించండి, మేము Allah ను విశ్వసించాము, మాపై అవతరింపజేయబడిన దానిని, ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఇషహాక్ అలైహిస్సలాం, యాకూబ్ అలైహిస్సలాం మరియు వారి సంతతిపై అవతరింపజేయబడిన దానిని, మూసా అలైహిస్సలాం, ఈసా అలైహిస్సలాం ప్రవక్తలకు వారి ప్రభు తరపున వసగబడిన దానిని కూడా మేము విశ్వసించాము. మేము వారిలో ఎవరి మధ్య కూడా ఎలాంటి విచక్షణ వివక్షను పాటించము. మేము ఆయనకే విధేయులము. ఈమాన్ అంటే ప్రవక్తలందరిపై Allah తరపున అవతరింపజేయబడిన దానిని లేక వారికి వసగబడిన దానిని విశ్వసించాలి. ఏ ఒక్క దైవ ప్రవక్తను కానీ దైవ గ్రంథాన్ని కానీ తిరస్కరించకూడదు. ఏదో ఒక గ్రంథాన్ని, ఎవరో ఒక ప్రవక్తను విశ్వసించడం, మిగిలిన గ్రంథాలను లేక ప్రవక్తలను విశ్వసించక నిరాకరించడము అంటే ప్రవక్తల మధ్య భేదాన్ని పాటించటమే. ఈ భేదభావాన్ని islam సమ్మతించదు. కాకపోతే ఇప్పుడు ఆచరించవలసింది Quran ప్రకారమే. వెనుకటి గ్రంథాలలో ఉన్న విషయాలను అవలంబించకూడదు. ఎందుకంటే ఇప్పుడవి అసలు సిసలు స్థితిలో లేవు. అవి మార్పులు చేర్పులకు లోనయ్యాయి. దివ్య Quran అవతరించిన తరువాత వాటిలోని ఆదేశాలు, ఉపదేశాలన్నీ వాటంతట అవే రద్దయిపోతాయి.
آية نمبر one thirty-seven. فإن آمنوا بمثل ما آمنتم به فقد اهتدوا وإن تولوا فإنما هم في شقاق فسيكفيكهم الله وهو السميع العليم.
ఆయత నంబర్ నూట ముప్పై ఏడు. ఒకవేళ వారు మీరు విశ్వసించినట్లే విశ్వసిస్తే సన్మార్గం పొందగలరు. విముఖత గనక చూపితే వైరభావానికి లోనై ఉన్నారన్నది సుస్పష్టం. వారి బారి నుండి రక్షించడానికి నీకు Allah చాలు. ఆయన అంతా వినేవాడు, అన్నీ తెలిసినవాడు. ప్రవక్త ప్రియ సహచరులు రజల్లా తలాన్హు కూడా ఇందులో పేర్కొనబడిన విధంగానే విశ్వసించారు. అందుచేతనే ప్రియ సహచరుల ఉదాహరణను ఇస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులారా, ఒకవేళ వారు కూడా మీరు విశ్వసించినట్లే విశ్వసిస్తే ముమ్మాటికి వారు సన్మార్గాన ఉంటారు. మంకుతనముతో ముఖం త్రిప్పుకుంటే మీరు ఏమాత్రమూ ఆందోళన చెందవలసిన పని లేదు. వారి కుట్రలు కుయుక్తులు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఎందుకంటే Allah మీకు అండగా ఉన్నాడు. అదే జరిగింది కూడా. కొన్నేండ్లలోనే ఈ వాగ్దానం నెరవేరింది. బను ఖైనుఖా, బను నజీర్ అంటే మదీనా నగరం నుంచి బహిష్కరించబడ్డారు. బను ఖురైజా వధించబడ్డారు. హజరత్ ఉస్మాన్ రజల్లాహు అమరగతి నొందినప్పుడు ఒక పలక ఆయన ఒడిలో ఉండడం కనిపించిందని, దానిపై ఈ ఆయతులోని ఫసయక్ఫీకహుముల్లాహ్ అని వ్రాసి ఉన్న చోటే ఆయన గారి రక్తపు బిందువులు కారిపడినట్లు చారిత్రక ఉల్లేఖనాల ఆధారంగా తెలుస్తుంది. ఆ Quran ప్రతి ముస్అఫ్ నేటికి టర్కీ దేశంలో ఉన్నదని చెబుతారు.
Ayat number one thirty-eight. صبغة الله ومن أحسن من الله صبغة ونحن له عابدون.
క్రైస్తవులు పసుపు పచ్చని రంగుగల నీరును ప్రత్యేకించుకున్నారు. దాన్ని వారు క్రైస్తవ పిల్లలకు ఇస్తారు. క్రైస్తవం అంటే బాప్తిజం పుచ్చుకోదలిచిన వారి అందరికీ అది ఇవ్వబడుతుంది. దీన్నే వారు బాప్తిజం పుచ్చుకోవడం అని అంటారు. ఈ ఆచారం వారి దృష్టిలో చాలా ముఖ్యమైనది. బాప్తిజం పుచ్చుకొని వారిని వారు పరిశుద్ధులుగా భావించరు. Allah వారి ఈ పోకడను ఖండిస్తూ అసలు రంగు అల్లాదేనని, Allah రంగును మించినది వేరొకటి లేదని చెప్పాడు. Allah రంగు అంటే భావం సహజ ధర్మము. సహజ ధర్మము islam మాత్రమే. ప్రవక్తలందరూ తమ తమ కాలాల్లో తమ జాతి ప్రజలకు ఈ ధర్మం వైపుకే పిలిచారు. అంటే దేవుని ఏకత్వం వైపుకు మానవాళిని ఆహ్వానించారు. ఆయత్ నెంబర్
one thirty-nine.
قل أتحاجوننا في الله وهو ربنا وربكم ولنا أعمالنا ولكم أعمالكم ونحن له مخلصون.
ఆయత నంబర్ నూట ముప్పై తొమ్మిది. వారితో చెప్పు, ఏమిటి మాకు ప్రభువు మీకు ప్రభువు అయిన Allah విషయంలో మీరు మాతో వాదులాడుతారా? మా ఆచరణలు మాకు, మీ ఆచరణలు మీకు. మేము ఆయనకే అంకితం అయ్యాము. దైవ ప్రవక్తలు వారి పుత్రులు యూదులుగానో క్రైస్తవులుగానో ఉన్నారని మీరు చెబుతున్నారు. Allah ఈ విషయాన్ని త్రోసిపుచ్చాడు. ఇప్పుడు మీరే చెప్పండి, మీకు ఎక్కువ తెలుసా లేక అల్లాకా?